అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం పారాపుర ఎంపీపీ పాఠశాల ఆవరణంలో గురు పూజ దినోత్సవ వేడుకలు కరుణంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గురు పూజ దినోత్సవ కార్యక్రమం సందర్భంగా జిల్లా స్థాయిలో స్థానిక పాఠశాల ఉపాధ్యాయులు రమేష్ మాషారికి ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు వచ్చినందుకు మరొకసారిగా మాషారికి, పాఠశాల అధ్యాపక బృందానికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మరి గురుపూజ దినోత్సవం వేడుకలు అనేది గురువుని సన్మానించే దినము. ఈ యొక్క రోజుని ప్రతి పాఠశాలలో కూడా పండగ వాతావరణం అనేది నెలకొల్పుతూ గురువులందరినీ సత్కరించాలని చెప్పే ఒక మంచి కార్యక్రమం ఇది. అలానే ఈరోజు పాఠశాల పారాపురం స్థానిక పాఠశాలలో గురు పూజ దినోత్సవ వేడుకలు విగ్రహదాత అయినటువంటి ఎందవ ఆదినారాయణ సుశీలమ్మ దంపతుల యొక్క కుమారులు రవికుమార్, నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఈ విగ్రహం అనేది దాతగా విరాళంగా అందిస్తూ ప్రతి ఏటా ఈ యొక్క గురు పూజ వేడుకలు అనేది కడురమ్యంగా జరుపుతూ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, చిన్నారులకు అందరికీ ప్రోత్సాహంగా గురువుల యొక్క విశేషతను తెలియజేస్తూ, గురువులు లేనిదే ఈరోజు డాక్టరు, లాయరు, యాక్టరు, కలెక్టరు, మరి రైతు, ఎన్నో రకాలైనటువంటి సైంటిస్టులు తయారు చేసే సైంటిస్టు వీళ్ళంతా లేరని చెప్పి మరొకసారిగా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గురువు ఉంటేనే వీరందరూ తయారవుతారు, వీరందరూ భావి భావి తరాలకు ఆదర్శంగా నిలుస్తారు. నేటి తరంలో ఈ యొక్క ఉపాధ్యాయ బృందం అనేది చాలా కీలకమనేది మరొకసారిగా తెలియజేస్తూ ఈ పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గురువుకి మరి మరొకసారిగా మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అవార్డులు రావాలని ఆశిస్తూ మరొకసారిగా ప్రతి ఒక్కరికి కూడాను మరొకసారిగా గురు పూజ దినోత్సవ వేడుక తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.